140 కోట్ల జనాభా, అందరి ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభ సందర్భంగా 17th September ఈ రోజు నుండి అక్టోబర్ 2 వరకు సేవా పక్వాడాలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు, ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ మరియు అటెండెంట్గా ఉండే వాళ్లకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు సివిల్ హాస్పిటల్లో ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ మరియు మా సేవా పక్వాడా జిల్లా ఇన్ఛార్జ్ పల్లె గంగారెడ్డి గారికి మరియు ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులు దీంట్లో పాల్గొనడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, భారతదేశానికి ప్రధానమంత్రి అయినా కానీ ప్రపంచ దేశాలందరూ కూడా అన్ని దేశాలు పొగడుతున్న నాయకుడు. 3 సార్లు ముఖ్యమంత్రి, మూడవసారి ప్రధానమంత్రి. ఏదైతే భారతదేశం 60 సంవత్సరాల్లో అభివృద్ధి జరిగిందో ఈ 10 సంవత్సరాల తన పరిపాలనలో రెండింతల భారతదేశ అభివృద్ధి జరుగుతూ ఉంది. అన్ని రంగాల్లో భారతదేశం ముందుకు దూసుకెళ్తూ ఉంది. ప్రపంచమంతా కూడా ఇలా భారతదేశం వైపు చూస్తూ ఉంది. అటువంటి నాయకుడికి మన భారతీయ జనతా పార్టీ అర్బన్ శాఖ, జిల్లా శాఖ తరపు నుండి అనేక సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం అనేది మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఆయన జన్మదిన సందర్భంగా దేశ ప్రజలకు, రాష్ట్ర జిల్లా ప్రజలందరికీ కూడా మరియు నరేంద్ర మోడీ గారికి మా అందరి తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన భగవంతుడు ఆయనకు నిండు నూరేళ్ళు ఆయుష్ చేయాలని, దేశానికి ఇంకా సేవ చేసే భాగ్యం కలగాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
అందరి ప్రియతమ నాయకుడు, దేశ ప్రధాని, ప్రపంచ దేశాల నాయకులతో పొగడబడుతున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గిరిబాబు ఆధ్వర్యంలో గోల్ హనుమాన్ చౌరస్తాలో కేక్ కటింగ్, ఆ తర్వాత పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నాగూర్ లక్ష్మీనారాయణ గారు, రామ్మోహన్ మరియు ఇప్పకాయల కిషోర్, అంబాదాస్ మరి ఇతర నాయకులు రామచందర్, హరీష్, భాస్కర్, అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు గోల్మాన్ ప్రజల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజలందరి ఆశీస్సులతోటి ఏదైతే ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి, ఆయన నిండు నూరేళ్ళు ఆయుష్ సంపాదించుకొని దేశ ప్రజలకు ఇంకా సేవ చేసే భాగ్యం మనందరికీ కూడా కలిగించాలని మరి ఒకసారి ఆ జన్మదిన శుభ సందర్భంగా INDOOR నగర ప్రజల తరఫు నుండి, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల తరఫు నుండి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా.
భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కీ.